వరదకు విజయవాడ జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. కరకట్టకు ఆనుకొని ఉన్న కాలనీల్లో ఇంటిపై కప్పు వరకు కూడా నీళ్లు చేరడంతో ఇంట్లోని సామాన్లన్నీ కొట్టుకుపోయాయి. ప్రజలను బోట్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కాలనీల్లో కనుచూపు మేర ఎక్కడ చూసినా నీరు నిండిపోవడంతో హృదయ విదారకంగా ఉన్నాయి దృశ్యాలు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
అవుట్ ఏజెన్సీ ప్రాంతంలోని కరకట్ట ప్రాంతంలో కృష్ణానది ముందుకు వచ్చింది. అయితే ఈ కృష్ణానది ముందుకొచ్చిన ప్రాంతంలో బోట్లో ఈ ప్రాంతం ఎంతవరకు మునిగిందని చూస్తే కంట చడి వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ యువత కూడా ఈ ప్రాంతంలో ముంపుకు గురి అయిన ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ సహాయ చర్యలు అందించేందుకు మరికొన్ని పడవలతో ఆ ప్రాంతంలో ఉన్న వృద్ధుల్ని అదేవిధంగా యువతని బయటికి తీసుకొచ్చే పనిలో ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? బోట్లో మొత్తం ఎన్ని ఇళ్ళు మునిగిపోయి ఉంటాయి? మీరు చేసింది ఏంది?
దగ్గర దగ్గరగా ఒక మూడు వందల ఇళ్ళ దగ్గర మరి మునిగిపోయి ఉంటాయి సార్. ఇక్కడ మొత్తం మేము పొద్దున్న నుంచి నిన్న నైట్ నుంచి ఇదంతా వాటర్ ఫ్లో స్టార్ట్ అయింది. సో ఇప్పుడు వరకు సహాయక చర్యలు కానీ ఏం కానీ ఒక పెద్ద ఎత్తున కానీ ఓన్లీ బొమ్మసాని సుబ్బారావు గారి ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. సో ఇప్పుడు వరకు దగ్గర దగ్గరగా మేము సురక్షిత ప్రాంతాలకే వెళ్ళాము. బట్ ఇప్పుడు ఏంటంటే అకామిడేషన్ అనేది ఇంకా ప్రొవైడ్ చేయలేదు సార్. అది అదొక్కటే కొంచెం మైనస్ ఉంది.
భోజనాలు
భోజనాల వరకు అయితే పర్పస్గానే ఉంది. Morning tiffin, afternoon lunch present అయితే పర్లేదు. బట్ అకామిడేషన్ కొంచెం ప్రాబ్లంగా ఉంది సార్. అది.
అయితే ప్రభుత్వం పట్టించుకోకపోయిన స్థానిక నేతలు కృషితో, స్థానిక యువత కృషితో భోజనాలు అదేవిధంగా అల్పాహార విందు భోజనాలు అయితే మటుకి పూర్తి స్థాయిలో అందిస్తున్నాం. అయితే ఈ ఇల్లు మాత్రం పూర్తి స్థాయిలో మునిగిపోయినాయి. అయితే ఆహార పదార్థాలకైతే ఏ ఇబ్బంది లేదు, కానీ వసతులకైతే మాత్రం పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం కూడా మరికొంత స్పందించి ఉన్న బాధిత కుటుంబాలన్నింటినీ ఆదుకోవాలి. ఈ నీట మునిగిన ఇళ్లందరినీ వాళ్ళ పరిస్థితుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా తీసుకోవాలి. వాళ్ళు దాదాపు చూసుకుంటే ఏళ్ల తరబడి ఇక్కడే జీవనం కొనసాగిస్తున్నారు మత్స్యకార కుటుంబాలు. ఈ మత్స్యకార కుటుంబాలన్నీ కూడా ఇప్పుడు ఏమీ లేని నిరాశ నిరాశయులుగా మిగిలిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మన బోటు మనం ఏదైతే పయనిస్తామో ఆ బోట్లో ఈ మత్స్యకార కుటుంబాలకు మరికొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. మన పక్కనే వస్తున్న మరో బోట్లో ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. అయితే చూసుకుంటే ఎవరు కూడా వారి కష్టాలకే కష్టాల్లో మాట్లాడే భావం కూడా లేదు. అయితే ఆ ఇక్కడ పరిస్థితి ఏంది? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉంటున్నారు?
ఇక్కడ కనీసం నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్.
ఏంది
నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. మేము మత్స్యకారులం, మేము ఏటకి వెళ్ళేవాళ్ళం. మాకు ఇది జీవనాధారం. ఈ వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది మా పరిస్థితులు.
ఇప్పుడు నీళ్లు ఎద్దడి ఎంతసేపు అయింది మీ ఇళ్ళ మీద చొరబడి?
మేము నిన్న నిన్నటి నుంచి నిన్న సాయంత్రం నుంచి సార్, మాకు ఇన్ని సంవత్సరాల పుట్టి పెరిగి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత వాటర్ రావటం అనేది ఇదే ప్రథమము. నిన్న పొద్దున్న నుంచి స్టార్ట్ అయ్యి రాత్రి నుంచి ఇది ఇదే వరుస మాకు. తెల్లవారులు ఎవరికి నిద్రలో సామాను జారేసుకోవడం, కొన్ని అయితే వదిలేసాం చేయలేక, కొన్ని సా కొన్ని నెలల్లో తీలే అలా ఉండిపోయినాయి. మా జనాల వరకే ముందు బయటపడ్డాం. ఆ పిల్ల జలం వేసుకుని ఆ గుడి మీద ఉన్నాం.
అయితే ఇక్కడ చూస్తాం కరకట్ట పై భాగంలో ఉన్న ఇళ్లలో నుంచి కూడా చాలా మంది కుటుంబాలు ఇక్కడ నీరు ఎద్దడి ఇంకా తీవ్రత పెరిగిద్దనే భయాందోళనతో గురయ్యేసి భయాందోళన పరిస్థితుల్లోనే జీవనం కొనసాగిస్తున్నారు. చాలా మంది కూడా కరకట్ట కింద భాగంలో ఉన్న ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఈ విజువల్స్ లో మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో మునిగిపోయి పై భాగానికి కూడా నీరు ఎగబాగుతుంది. కృష్ణమ్మ పరువ పరుగులు తీస్తుంది. అయితే పై భాగాన ఏదైతే ఎగువ భాగాన వర్షాలు కురిచినాయో వరదల ప్రభావంతో కృష్ణా నది కూడా పూర్తి స్థాయిలో ప్రవాహం ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. ఈ కరకట్ట వెంబడి చూసుకుంటే భవానీపురం అవుట్ ఏజెన్సీ కరకట్ట వెంబడి చూసుకుంటే నీటి ఎద్దడి మరీ పెరిగే పరిస్థితి ఉంది. ఇప్పటికే దాదాపు మూడు వందల కుటుంబాలు పైబడి ఆ ఇబ్బందుల్లో పడి ఉన్నారు. దాదాపు మూడు వందల కుటుంబాలకు సంబంధించిన ఇప్పుడు గృహాలు మనం చూస్తూనే ఉన్నాం. నీటిలో మునిగిపోయి ఉన్న పరిస్థితి ఈ గృహాలన్నీ కూడా. ఈ నీటిలో సామాన్లు సైతం వాళ్ళు వదిలేసి మత్స్యకార కుటుంబీకులన్నీ వారి సామాన్లు వారి అన్ని వదిలేసి పిల్ల బాపలతో ముందు ప్రాణాలతో బతికుంటే చాలు అనేసి, అంటే మనం మొదటి వరుసలో గృహాలు మాత్రమే మనకు విజువలైజ్ లో కనపడతాయి. దీని వెనక భాగంలో కూడా కరకట్ట వెంబడిగానే విజువ ఇల్లు మరో కొన్ని గృహాలు ఉన్నాయి. అయితే మొత్తంగా చూసుకుంటే దాదాపు నాలుగు వందల గృహాలు ఆ ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్న వాసులు మొత్తం క్షేమంగా బయట అయితే పడ్డారు, కానీ ఇక్కడ ఉన్న సామాగ్రిని వారి ఆస్తులు మాత్రం కాపాడుకునే పని అయితే జరగలేదు. అయితే ప్రభుత్వాలు కూడా దీనికి సహకరించాలి, ప్రభుత్వం ఈ ప్రాంత వాసులను ఆదుకోవాలనేసి వాళ్ళు మత్స్యకార కుటుంబీకులు చెబుతున్నారు. వాళ్ళు మీడియాతో వాళ్ళ సమస్యని వాళ్ళ గోడుని వినిపించే పరిస్థితి కూడా వాళ్ళకి లేదు. అయితే ఇక్కడ మనం ఏదైతే బోట్లో వెళ్తున్నామో ఆయనతో కూడా మాట్లాడటానికి చిన్న ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఇక్కడ మీరు ఎన్ని కష్టాలు పడతాయి, ఇంతమందిని నిన్నటి నుంచి సురక్షిత ప్రాంతానికి తీసుకొచ్చారు, సుమారు ఎంతమందిని బయటికి తీసుకెళ్ళి ఉంటారు?
ఎటు చూసినా మునిగిపోయిందన్న. ఎటు వెళ్దామన్నా సితారా మునిగిపోయింది, చర్చి మునిగిపోయింది, స్వాతి మునిగిపోయింది. ఎటు వెళ్దామన్నా దారి లేదు. వల్తాకు ఒకరు ఇద్దరం కాదు, ఇవాళ నిన్న కాదు ఉన్నది, ఏనాళ్ళ నుంచో ఉన్నాం కదా. ఒకరిని వదిలేసి ఒకరిని వెళ్ళలేక అందరం కష్టమో నష్టమో భరిందామని అందరం ఇక్కడే ఉండిపోయాం. ఈ మన పక్క మునిగిపోయింది ఎలాగో ఆ పక్కలోనే కాపాడదామని కట్ట మీద మూటలేసి ఆపి వాళ్ళు క్షేమంగా ఉంచాం. ఆ పక్కన ఉంటే మనమన్నా పిల్లలన్నా ఉంటారు అని మాకు ఏదన్నా సంధించి మాకేం సహాయం చేస్తే గవర్నమెంట్ చాలు మాకు.
ఇది పరిస్థితి. ఇక్కడ చూసుకుంటే మేము ఎట్లా ఈ వర్షానికి వరదలకి పూర్తిగా దెబ్బతిని ఉన్నాం.
ఒక్క పోలీసు వాళ్ళు రాలా, ఎవరు రాలా, ఏమీ లేదు.
అయితే మా పక్క ప్రాంతం అన్నా కానీ సురక్షితంగా ఉండాలనేసి ఇక్కడ ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ పక్క వైపుకి ఎగు ఏదైతే చెరువు కట్ట పైన ఉందో చెరువు కట్ట పైకి నీళ్లు ఎగబాకకుండా ఆ చర్యలు తీసుకుంటానన్నారు.
ఇప్పుడు దాకా గవర్నమెంట్ తరఫున మాకు ఎవరు రాలేదు. అవన్నీ పడవలన్నీ.
ఇంకా కొంతమంది మత్స్యకార కుటుంబీకులు నీళ్ళల్లోనే గడుపుతున్నారు. అయితే భయాందోళనలో బిక్కు బిక్కు అంటూ ఈ ప్రాంతంలో ఉన్న వాసులందరూ ఇక్కడే జలమయం అయినా కానీ ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో కూడా ఇక్కడే జీవనం గడుపుతున్నారు. అయితే ప్రభుత్వం సహాయ చర్యలు అందించడమే కాకుండా అది వెంటనే వీళ్ళకి ఈ అవసరమైన వసతులను కూడా ఏర్పాటు చేయాలి. దాదాపు వేలాది మంది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. మత్స్యకార కుటుంబీకులు ఈ కరకట్ట వెంబడి ఉన్న పరిస్థితులు అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో అయితే ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా జాగ్రత్త పడ్డారు. కానీ అయితే ప్రాంతాలను అయితే మటుకు జాగ్రత్త పరచలేదు. అవుట్ ఏజెన్సీలో ఉన్న వాసుల కష్టాలు అన్నీ ఇన్ని కాదు. కృష్ణానదిలో ఏదైతే వరద తీవ్రత పెరిగిందో, ఒక పక్క కృష్ణ విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయి దాదాపు ఐదు లక్షల పైబడి గృహాలు జలమయమై ఉన్నాయి. అయితే ప్రస్తుతం చూసుకుంటే ఈ కరకట్ట వెంబడి విజయవాడ ప్రా టౌన్లోని కరకట్ట వెంబడి పూర్తిగా అయితే నీటితో మునిగిపోయి ఉన్నాయి ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, విజయ్.